హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారు దయ వల్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్చి ఇరవై ఐదు హోలీ పౌర్ణమి. ఈ రోజున వారాహి అమ్మకి కానీ లక్ష్మీదేవికి కానీ ఈ ఒక్క వస్తువు పటం ముందు ఉంచితే చాలు, మీకు ఉన్న అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఇంట్లో నరదిష్టి సమస్యలు, ఇంట్లో చికాకులు, గొడవలు, ఎటువంటి తగాదాలు ఉన్నా చిటికలోనే నయమైపోతాయి అని చెప్పవచ్చు. మీ అనుకున్న పనులలో విజయం సాధించాలి అంటే మార్చి ఇరవై ఐదు అంటే సోమవారం రేపేనండి. రేపు సోమవారం రోజు హోలీ పౌర్ణమి కాబట్టి ఖచ్చితంగా మీరు వారాహి అమ్మ ముందు కానీ లక్ష్మీదేవి ముందు కానీ ఈ ఒక్క వస్తువు పెట్టండి చాలు, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉన్న పలంగా అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఒక గంటలోనే మీకు రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు డబ్బు వల్ల బాధపడుతూ ఉన్నారా, లేక అప్పుల సమస్యల వల్ల బాధపడుతూ ఉన్నా, ఇంట్లో ఏదో ఒక గొడవలు, పిల్లలు మాట వినటం లేదని ఇరుగు పొరుగు వారితో గొడవలు, ఏదో ఒక సమస్య వస్తూనే ఉందా, దానికి పరిష్కారం ఇదేనండి. ఖచ్చితంగా ఈ రోజున మీరు చిన్న పరిహారం చేసి చూడండి, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. వారాహి అమ్మ ముందు పెడితే అమ్మవారి కటాక్షం కలుగుతుంది. ముందుగా మీరు హోలీ పౌర్ణమి రోజు ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పసుపు నీళ్లు ఇల్లు మొత్తం చల్లుకోవాల్సి ఉంటుంది. అమ్మవార్లకి ఇష్టమైన మల్లెపూలు, ఎరుపు పూలతో అమ్మవార్లను అలంకరించవలసి ఉంటుంది. అదేవిధంగా మీరు తలస్నానం చేసి నిండుగా అమ్మవారు ఉన్నట్టు ఉండవలసి ఉంటుంది. అంతేకాదండి, మీరు లక్ష్మీదేవి కటాక్షం పొందాలనుకుంటే ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైన మల్లెపూలతో అలంకరించి మీరు కూడా మల్లెపూలను పెట్టుకోవడం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అమ్మవారికి ఇష్టమైన ఎరుపు గాజులను కూడా మీరు ధరించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో పాటు అనుగ్రహం కలిగి సిరి సంపదలతో ఇల్లు మొత్తం నిండిపోవడం ఖాయమనే చెప్పవచ్చు. మీరు ఏ పని అనుకున్న ఆటంకం కలుగుతున్నప్పుడు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న పలంగానే రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి నెలకొని ఉంది అని అర్థం చేసుకోవచ్చు. మీరు ముందుగా హోలీ పండుగ రోజు శుభ్రమైన తర్వాత షాప్ నుంచి, కిరాణా షాప్ నుంచి తెచ్చుకోవాల్సిన వస్తువు కల్లు ఉప్పు, దొడ్డు ఉప్పు, సముద్రపు ఉప్పు కూడా చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. దీనికి ఎట్టి పరిస్థితుల్లో సాల్ట్ని ఉపయోగించకూడదు. సన్నని సాల్ట్ని ఉపయోగించడం వల్ల ఏ పరిహారం కూడా సిద్ధించదు అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మీరు ఒక ప్రమిదలో కానీ గాజు బౌల్లో కానీ కల్లుప్పు ప్యాకెట్ని తెచ్చుకొని కల్లుప్పుని నిండగా పోయాలి. నిండగా పోసేటప్పుడు మీ మనసులోని సంకల్పం చెప్పుకోవాలి. వారాహి అమ్మ పటం ముందు కానీ లేదా లక్ష్మీదేవి పటం ముందు కానీ ఉంచాలి.
కల్లుప్పు అనేది లక్ష్మీదేవికి స్వరూపమైనది, చాలా శక్తివంతమైనది, ధనాకర్షణ పెంచుతుంది, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగింపజేస్తుంది, మనిషికి దిష్టి సమస్యలు ఉన్నా కూడా తొలగింపజేస్తుంది. అనేక రకాలుగా ఈ కల్లుప్పుని ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా అమ్మవార్లకు కూడా కల్లుప్పు అంటే ఎంతో శ్రేష్టమైనది కాబట్టి కల్లుప్పుని మీరు ఒక గాజు బౌలు నిండా పోసి ఆ తర్వాత కుంకుమను ఉపయోగించాలి. కుంకుమను కూడా ఒక ప్యాకెట్ షాప్ నుంచి తెచ్చుకోవాల్సి ఉంటుంది. అది మీరు పౌర్ణమి రోజు తెచ్చుకోవడం వల్ల చాలా విశేషమైనది. కుంకుమను ఒక ప్యాకెట్ తెచ్చుకొని మీరు ఒక గాజు బౌల్లో కానీ లేక ఒక బౌల్లో పోసి అమ్మవారి పటం ముందు ఉంచండి. ఆ అమ్మవారి పటం ముందు ఉంచిన కుంకుమను మీరు రెండు మూడు సార్లు చిటికెడు చిటికెడు ఆ కల్లుప్పు మీద వేయండి. ఇలా వేసేటప్పుడు మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అని, సిరి సంపదలు ఉండాలి అని, పదింతలు లాభం రావాలి అని మీ మనసులో ఉన్న అన్ని రకాల సమస్యలు, కోరికలు అన్నీ చెప్పుకోండి. ఆ తర్వాత ముఖ్యంగా వేయవలసిన మూడో ఇంగ్రీడియంట్ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది, సువాసనమైనది. దీనివల్ల వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఇంట్లో కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏ అమ్మవారు ముందు పెట్టినా కూడా ఆ అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇంట్లో ఉన్న నరదిష్టి సమస్యలు, దరిద్ర దేవత, జ్యేష్ఠదేవత ఇటువంటి వాటి అన్నిటికీ కూడా పరిష్కారమైనది ఈ పచ్చకర్పూరము మాత్రమే. దీనికి పచ్చకర్పూరాన్ని ఉపయోగించవలసి ఉంటుంది. మీరు పచ్చకర్పూరాన్ని ఒక ముక్క తీసుకొని ఆ కుంకుమ మీద పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత హారతి ఇచ్చి మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. ముందుగా గాజు బౌల్లో కల్లుప్పు పోశారు. ఆ తర్వాత మూడు చిటికెడల కుంకుమ వేసి ఆ తర్వాత పచ్చకర్పూరం ముక్కని ఉంచాలి. ఇలా మీరు మూడు రోజుల పాటు అలానే లక్ష్మీదేవి పటం ముందు కానీ లేకపోతే వారాహి అమ్మ పటం ముందు కానీ ఉంచండి. అలా ఉంచిన తర్వాత మీరు ఆ తర్వాత చేయవలసిన ముఖ్యమైన పని, పచ్చకర్పూరము ఆటోమేటిక్గా కరిగిపోతుంది. కుంకుమ కల్లుప్పు అనేది మీరు షింక్లో పోసేయవచ్చు లేదా పారే నీళ్ళల్లో పోయడం వల్ల మీ ఇంట్లో ఉన్న అన్ని రకాల సమస్యలు, దరిద్రాలు, నష్టాలు అన్నీ తొలగిపోయి విపరీతంగా ధనలాభం కలుగుతుంది. పదింతల లాభం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇంట్లో సిరి సంపదలతో అందరూ కలిసిగా ఉంటారనే చెప్పవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఈ పరిహారం హోలీ పౌర్ణమి నాడు చేయటం వల్ల ఎంతో శక్తివంతమైన రోజు, వంద సంవత్సరాలకి ఒకసారి వస్తున్న రోజు కాబట్టి ఈ రోజున మీరు ఉదయం లేదా సాయంత్రం పూట చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలిగి వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుందండి. ఖచ్చితంగా ఇలా చేసి చూడండి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.